హలో ఎవ్రీవన్, నమస్తే అందరికీ. నేను మీ తీరు ఎస్జీ. ఇలా మనం బీరకాయ పప్పు వండుదాం. ఒక బీరకాయ ఉందని చూస్తురా, ఒకరినే వండుకుంటా కదా, సో ఒక బీరకాయ సరిపోతే మనకు. సగం అంత గిలాసుల పప్పు తీసుకొని ముందు నానబెట్టుకోవాలి. మనం పప్పు ఎండకు వాడుకున్నా కానీ ముందుగా ఒక పది పది పదిహేను నిమిషాల ముందు నానబెట్టుకుంటే మంచిదన్నమాట. ఇక అందులో మనకి ఇంత కొత్తిమీరాకు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, కల్జమాకు ఇవన్నీ పడతాయి కాబట్టి అవన్నీ పక్కెట్టుకోవాలి. ఇలా బాగా పెద్ద పెద్ద మనకు ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు, మామూలుగా మనకు జస్ట్ ఇట్లా నాలుగు ఉంటే సరిపోతాయి. తర్వాత బీరకాయని గీక్కోవాలి. గీక గీకి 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 పక్కెట్టేసి ఇక మనకి ఇప్పుడు ఇండ్లకు రొట్టెలు కావాలి కాబట్టి రెండు రొట్టెలు మాడుతున్నాం అనమాట. అవి రెడీమేడ్ రొట్టెలు. సో పప్పు పదిహేను నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత పక్క పంట నీళ్ళు కొన్ని వేడి చేసుకొని అందులో వేసుకొని పప్పు వేడి చేసుకోవాలి. Singapore లో వండుకున్నాడు అందరికీ అవకాశం ఉండదన్నమాట. ఉన్నోళ్ళు మాత్రం వదిలిపెట్టకుండా వండుకుంటారు అనమాట. ఇక మనం దాదాపుకి ట్వంటీ ఇయర్స్ నుంచి ఒక్కలమే కాబట్టి ప్రాబ్లం లేదు, సింగిల్గా పొత్తు కుదిరే మనకి వాళ్ళతోటి. సో బీరకాయను కోసుకోవాలి. దాదాపుగా ఏంటంటే అది లోపల గుజ్జు కూడా తింటే మంచిది. ఇక మనకు చిన్నప్పటి నుంచి అలవాటు, తినడం అలవాటు లేదు కాబట్టి అందుకే డాక్టర్లు ఏం చెప్తారంటే ఫైబర్ ఇంట్లో బాగుంటుందని చెప్పి ఆ గుజ్జుతోటి సొరకాయ కానీ బీరకాయ అని చెప్తూ ఉంటారు. ఆ గుజ్జు తింటేనే మంచిది. సో బీరకాయలు చిన్న చిన్న ముక్కలు కోసుకొని కొద్దిగా పక్క పెట్టుకోవాలి మనకు ఆ పప్పు ఉడికేదాకా. తర్వాత ఒక టమాటా పక్కన తీసుకొని మంచిగా సన్నంగా కోస్తే మనకు తొందరగా అలా కలిసిపోద్ది అనమాట. ఆ ఉడికే పప్పులో పడేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు, ఇక మనకి అందులో కారపొడి వేస్తలేం కాబట్టి పచ్చిమిరపకాయ వేస్తే మంచిది కాబట్టి పచ్చిమిరపకాయ కూడా మంచిగా ఎన్ని పడితే అన్ని కోసుకొని ఆ పప్పులనే పడేసుకోవాలి. అలా పడేసుకుంటే ఉడుకుతూ ఉంటుంది అన్నమాట. తర్వాత తాలింపు రెండు మూడు ఉంచుకుంటే సరిపోతుంది. తర్వాత ఇంత అల్లం ఎల్లిగడ్డ దంచుకొని పక్క పెట్టుకోవాలి. మనకు రోల్ రోకలి ఫ్రెండ్ ఇంటికి వంగి ఇచ్చిండు అనమాట, ఉంచుకో అని చెప్పేసి. ఆ తర్వాత వేయాలంటే ఉల్లిగడ్డను మనం మంచిగా గీక్కొని వేసుకోవాలి, సన్నంగా కనబడుతుంది. ఎందుకంటే నాకు అలా కోసేస్తే నాకు కళ్ళు తినబుద్ధి కాదు, కళ్ళకు కనబడితే. దాదాపు నాకు ఇరవై ఏళ్ళు ఉల్లిగడ్డ తినలేదు అసలు నేను. ఆ తర్వాత అవి ఉడక ఉడకంగా ఈ బీరకాయలు కోసి పెట్టుకున్న పక్కపంటి అవి అందులో వేసుకొని అవి కూడా ఉడికించుకోవాలన్నమాట పప్పులు వేసి. అంటే కూర గిట్లే వండాలని ఏమి ఉండదు అనమాట, ఎట్లన్నా వండుకోవచ్చు, ఎవ్వరు ఇష్టం అన్నట్టు వాళ్ళు వండుకోవచ్చు. కాకపోతే ఒక చిన్న పద్ధతి చెప్తున్నాను ఇట్లా. అందులో ఇంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఇంత కరెక్ట్ టేస్ట్ చూసిన తర్వాత సరిపోతే మళ్ళీ తాలింపు పెట్టుకున్నాక వేసుకో వేసుకోవచ్చు. కానీ ఉప్పు పప్పు ఉడికింది ఆ పక్క తీసుకుని పెట్టుకొని కడాయి తోముకొని పెట్టుకుని, ఎందుకంటే మనం Singapore లో ఉంటాం కాబట్టి ఒకటి సరిపోతే పది కొనుక్కోం కదా. ఆ తర్వాత ఇంత నూనె పోసుకొని కళ్యామాకు, జీలకర్ర, ఆవాలు, అది ఇంత ఉల్లిగడ్డ కాదు, ఉల్లి నూరిన ఉల్లిగడ్డ ఉంది కదా, ఆ తర్వాత పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని రెండు పచ్చి అవి ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. కొద్దిసేపు కలుపుకున్నాక అల్లం వెల్లిగడ్డ ఉంది కదా దంచుకొని వేసుకున్నాక తర్వాత పసుపు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని తాలింపు పెట్టుకునే ఇంకేందా పప్పు అది ఉడికింది ఉంది కదా మనకు, తాలింపు పెట్టుకుంటే కదా అయిపోతుంది. ఒకవేళ మనకు అలా ఉప్పు సరిపోతే ఉప్పు వేసుకోవాలి, సరిపోతుంది ఇది. ఎందుకంటే టైట్ బాగా లూజ్ ఉంటే కూడా మంచిగా ఉండదు కూర, టైట్గా సరిపోతుంది. ఇట్లా మనకు రొట్టెలకు కానీ అన్నం కానీ, ఆ తర్వాత ఏముంది అందరు చెప్పినట్టే కొత్తిమీర వేసుకొని మంచిగా గార్నిష్ చేసుకొని కుక్ కుక్ అదేంటి కుక్ అయింది అంటారు కదా, కుక్ అవ్వలేదు నక్క అవ్వలేదు కానీ, సో ఆ తర్వాత దాన్ని గిన్నెలోకి తీసుకొని వడ్డించుకొని తినాలి. సో ఇదన్నమాట బీరకాయ పప్పు. సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోరు. Thank you very much for watching this video.